పేదల పక్షాన పోరాటాలు చేసిన బహుజన వీరుడు పండుగ సాయన్న చరిత్ర మరువలేనిదని మహబూబ్ నగర్ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. పండుగ సాయన్న విగ్రహ ప్రతిష్టాపన కమిటీ ఆధ్వర్యంలో బుధవారం హన్వాడ మండల కేంద్రంలో పండుగ సాయన్న విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి పార్లమెంటు సభ్యులు D K Aruna, M L A Vakiti Srihari, Congress party రాష్ట్ర నాయకులు నీలం మధులతో కలిసి వారు విగ్రహావిష్కరణ చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బలహీన వర్గాల పక్షాన పండుగ సాయన్న పెద్ద దిక్కుగా నిలిచి ఆనాడు పేదలను కాపాడారని అన్నారు. పండుగ సాయన్న ఆశయాల సాధనకు కృషి చేయాలని, ఆయన స్ఫూర్తిని భవిష్యత్ తరాలకు అందించేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. మహబూబ్ నగర్ జిల్లాకు పండుగ సాయన్న జిల్లాగా ప్రకటించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లేందుకు చర్యలు తీసుకుంటానని అన్నారు. పేదల తిరుపతిగా పేరుగాంచిన మన్నెంకొండ వద్ద ఇరవై ఐదు అడుగుల పండుగ సాయన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు పూర్తి సహకారాన్ని అందిస్తానని అన్నారు. బహుజన వీరుల స్ఫూర్తిని కొనసాగించేందుకు నేటి యువత ముందుకు సాగాలని అన్నారు.
బహుజన బిడ్డలు, పోరాట యోధులు అందరూ ఏకమై ఒక పండుగలాగా ఈ రోజు పండుగ సాయన్న విగ్రహ ఆవిష్కరణ చేసుకుంటున్నాం హన్వాడ నడిబొడ్డులో. ఇంకొక విషయం, మన్యంకొండ దేవస్థాన క్షేత్రం లక్షలాది మంది అక్కడికి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటారు. పైన దైవత్వం ఉంటది, కింద వీరత్వం ఉంటది. ఇరవై ఐదు ఫీట్ల పండుగ సాయన్న విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించబోతా ఉన్నాం. ప్రభుత్వంతో మాట్లాడి అక్కడ ఒక ఎకరం స్థలంలో పండుగ సాయన్న స్మృతివనాన్ని ఏర్పాటు చేయాలన్న సంకల్పం, ఆ విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేయడానికి మేము ముందుంటాము. మా వంతు కర్తవ్యం. ఇక్కడ ఉన్న నాయకులం మా శ్రీహరన్న ఉన్నారు, మా ఆనంద్ గౌడ్ గారు ఉన్నారు, మా నీలం ముదిరాజు గారు ఉన్నారు, మధు గారు ఉన్నారు. మేము అందరం కలిసి ఇక్కడ ఉన్న మిత్రులతోటి తెలంగాణ యావత్తు గర్వించదగ్గ విధంగా మన పండుగ సాయన్న ఇరవై ఐదు ఫీట్ల విగ్రహాన్ని, ఒక స్మృతి వనాన్ని, ఒక మ్యూజియం ని అక్కడ ఏర్పాటు చేసుకొని, ఇదిరా తెలంగాణ చరిత్ర, ఇదిరా బహుజన వీరులు ఆ రోజు సబ్బండ వర్ణాల కోసం రాజ్యాన్ని ఎదిరించిర్రు, బ్రిటిష్ వాళ్ళని ఎదిరించిర్రు, నైజాం పరిపాలనకు ఎదిరించిర్రు. ఈ స్ఫూర్తి భవిష్యత్తులో కొనసాగాలి అన్న ఉద్దేశంతో ఈ గొప్ప సంకల్పం మనం చేసుకున్నాం. ఎట్లా?